అదే పనికి వెళ్ళలేదు, పడుకున్నారు.
తలనొప్పి ఉంది, ఒంట్లో బాగాలేదు, అందుకే పడుకున్నాను.
పోయిన నెల డ్వాక్రా కట్టలేదు, ఈ నెల కూడా కట్టలేము. సర్లే తలనొప్పి కదా, పడుకోండి పడుకోండి. వేడి నీళ్ళు ఏమన్నా పెట్టేయమంటారా?
పడుకుంటే సరిపోద్ది, పడుకొని.
అయినా గ్యాస్ సిలిండర్ అయినా రేపు మాపు అన్నట్టుంది. సర్లే మీకు తలనొప్పి కదా, పడుకోండి పడుకోండి. గంజి ఏమన్నా ఇమ్మంటారా?
మాత్ర వేసుకున్నానే, పడుకుంటే సరిపోద్ది, పడుకొని.
బియ్యం ఒక గ్లాసే ఉన్నాయి, అందుకే చెప్తున్నాను. అయినా మీకు తలనొప్పి కదా, పడుకోండి పడుకోండి. వారం సీటోడు వస్తాడు, పోయిన వారం కట్టలేదు, ఈసారి ఇంటికాడ నిలబడతాడు వచ్చి. సర్లే మీకు తలనొప్పి కదా, పడుకోండి పడుకోండి.
నాకు రాతే ఎప్పుడైనా ఒంట్లో బాగోలేదని ఇంట్లో పడుకుంటే నా చెప్పి నేనే కొట్టుకుంటాను.